బేవర్స్గా ఇంట్లో కూర్చొని పని పాట లేకుండా తినడం పడుకోవడం అనే కాన్సెప్ట్తో బండిని లాగించేస్తుంటారు కొందరు బద్దకిష్టులు. అలాంటి జనాలను గాడిదలతోటి పోల్చుతుంటారు ఇంట్లో పెద్దవాళ్ళు. చివరికి గాడిదలు తోలుకోవడానికి కూడా పనికిరావు అనే ముద్రను వేయించుకుంటారు. అయినా వారు అలాంటి మాటలను లైట్గా తీసుకుంటారు. అది వేరే విషయం. అలాంటి గాడిదలు ఇప్పుడు ఓ దేశాన్ని ముప్పు తిప్పలు పెడుతున్నాయి. ఆఖరికి పార్లమెంట్లోనూ నేతలను వదలడం లేదంటే నమ్మగలరా? నమ్మలేం కదా. కానీ ఇది నిజం. ఇంతకీ ఏంటా దేశం? గాడిద పార్లమెంట్లోకి ఎందుకు వచ్చింది? ఏం చేసింది? ఇంత జరుగుతున్నా అక్కడి ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు?
పాకిస్తాన్ దీని గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నిత్యం ఏదో ఒక వార్తతో మీడియాలో కనిపిస్తూనే ఉంటుంది. ప్రపంచ దేశాలు అభివృద్ధి దిశగా సాగుతుంటే కొత్త కొత్త నిర్ణయాలు తీసుకొని ఆ దేశాన్ని బంగారుమయంగా మార్చుకోవాలని చూస్తుంటే పాకిస్తాన్ మాత్రం చిత్ర విచిత్రమైన నిర్ణయాలు తీసుకుంటూ తన గోతిని తానే తవ్వుకుంటుంది. కనీసం ఆ నిర్ణయాలు ప్రజలకు ఏమైనా ఉపయోగపడతాయా అంటే అదీ కాదు. కేవలం రాజకీయ నాయకుల జేబులు నింపడానికి మాత్రమే అవి పనికివస్తాయి. ప్రజలకు మేలు చేసే నిర్ణయాలంటే అక్కడి ప్రభుత్వానికి పడదు కాబోలు. ఏ ఒక్కటి కూడా అలాంటి నిర్ణయాన్ని పాలకులు తీసుకోరు, తీసుకోలేరు. మరోవైపు ఆర్థిక పరంగా అత్యంత క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటోంది పాకిస్తాన్. పైసలు లేక పక్క దేశాలను అడుక్కుంటోంది. అంతర్జాతీయ ద్రవ్యనిధి నుంచి వచ్చే నిధులతో పాకిస్తాన్ కాలం గడుపుతోంది. ఎప్పటికప్పుడు ఐఎంఎఫ్ నుంచి బెయిలౌట్ ప్యాకేజీలను తీసుకుంటోంది. ఈ చర్యలన్నీ ఆ దేశానికి తాత్కాలిక ఊరటను ఇచ్చేవి మాత్రమే. తాగడానికి గంజి నీళ్లు లేవు కాని మీసాలకు సంపెంగ నూనె కావాలన్నాడట వెనుకటికి ఒక అతను. అలాగే పాకిస్తాన్కు మింగమెతుకు లేదు కాని భారత్లో మాత్రం కయ్యానికి ఎప్పుడూ కాలు దువ్వుతూనే ఉంటుంది. మరోవైపు పాకిస్తాన్లో బాంబుల మోత నిత్యం కొనసాగుతూనే ఉంటుంది. హక్కుల హననం జరుగుతూనే ఉంటుంది. అక్కడ సాధారణ ప్రజలకు మాత్రమే కాదు, చట్టసభలకు కూడా భద్రత ఉండదు. ఇది అనేక సందర్భాల్లో నిరూపితమైంది. తాజాగా అక్కడ మరొక సంఘటన జరిగింది. ఇది కాస్త పాకిస్తాన్లో ఉన్న భద్రత లోపాలను మరోసారి బట్టబయలు చేసింది. వాస్తవానికి పాకిస్తాన్లో దాడులు, ప్రతిదాడులు, బాంబు మోతలు, తుపాకీలతో కాల్చివేతలు, ఆత్మాహుతి దాడులు సర్వసాధారణమైనప్పటికీ ఈసారి మాత్రం అక్కడ భిన్నమైన సంఘటన చోటు చేసుకుంది. పాకిస్తాన్లో చట్టసభలు ఉంటాయి. అక్కడి కార్యాలయాలను సెనేట్లు అని పిలుస్తారు. అక్కడి సెనేట్ కార్యాలయంలో ఇటీవల సమావేశం జరుగుతుండగా ప్రజాప్రతినిధులు తీవ్రమైన చర్చలో ఉండగా అందులోకి అకస్మాత్తుగా ఒక గాడిద వచ్చింది. గాడిద రావడమే కాదు, చట్టసభలో ఉన్న నాయకుల మీదికి దూసుకుపోయింది. దీంతో సెనేట్లో ఉన్నవారు మొత్తం ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. అంతేకాదు, ఏం చేయాలో తెలియక గోచిలు ఊడేదాకా పరుగులు తీశారు. వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది గాడిదను పట్టుకునేందుకు ప్రయత్నించారు. కానీ గాడిద సిబ్బందిని ముప్పు తిప్పలు పెట్టింది. సభలో అటు ఇటు ఇష్టం వచ్చినట్లుగా పరుగులు పెడుతూ పలువురు ఎంపీలను ఢీకొట్టింది. దీంతో పలువురు ఎంపీలు కుర్చీల మీద నుంచి కింద పడితే మరికొందరికి స్వల్ప గాయాలయ్యాయి. చివరికి సిబ్బంది గాడిదను పట్టుకుని బయటకు తీసుకెళ్లడంతో ఎంపీలు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఎపిసోడ్ మొత్తం సీసీ కెమెరాలో రికార్డయింది.
అయితే పాకిస్తాన్లో గాడిదలంటే అంత ఆషామాషి కాదు, వాటి విలువ చాలా ఎక్కువ. వింటుంటే కాస్త ఆశ్చర్యంగా అనిపించినా ఇది నిజం. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్కు తిండి పెడుతోంది ఆ గాడిదలే కాబట్టి. కాదేవి కవితకనర్హం అన్నాడు ఆనాడు శ్రీశ్రీ. ఇప్పుడు కాదేది అంతర్జాతీయ వాణిజ్యానికి అనర్హం అంటుంది పాకిస్తాన్. గాడిద అంటే మనం చులకనగా చూస్తున్నాం, కానీ ఆ గాడిద ఇప్పుడు లక్షల్లో పలుకుతోంది. ఏకంగా రెండు లక్షల గాడిదలను చైనాకు పాకిస్తాన్ ఎగుమతి చేస్తోంది. చైనాలో ఓ నేటివ్ మెడిసిన్ తయారు చేయడానికి ఈ గాడిద చర్మాన్ని వాడతారట. దాని ద్వారా రక్తహీనత, సంతాన ఉత్పత్తి లాంటి బెనిఫిట్స్ ఉంటాయని అక్కడి ప్రాంతీయ మెడిసిన్ వాడేవారి నమ్మకం. పనిలో పని అక్కడ గాడిద మాంసాన్ని కూడా లొట్టలు వేసుకుని తింటారంట. మన దేశంలో కూడా బర్రెపాలు కంటే, ఆవు పాల కంటే గాడిద పాలు చాలా రేటు ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రస్తుతం చైనా అందజేసే ఆర్థిక సహాయ సహకారాలే పాకిస్తాన్కు పెద్ద దిక్కు. కాబట్టి చైనా నుంచి తీసుకుంటున్న నగదుకు బదులుగా గాడిదలను ఎగుమతి చేయాలని పాక్ ప్రభుత్వం ప్రతిపాదించింది. దానికి చైనా సరేనంది. అంతేకాదు, పాకిస్తాన్ అంతటా గాడిదల వధశాలలను ఏర్పాటు చేసేందుకు చైనీస్ కంపెనీలు ఆసక్తి చూపుతున్నాయి. పాకిస్తాన్తో గాడిదల వినియోగం కూడా తగ్గుతోందట. ఆ దేశంలో ఆధునిక రవాణా వసతులు పెరగడంతో గాడిదలు నిరుపయోగంగా మారుతున్నాయి. ఆర్థిక ప్రయోజనాల కోసం గాడిదలను పెంపకాన్ని ప్రోత్సహిస్తామని చెప్పుకొస్తోంది. పాకిస్తాన్ ఆహార భద్రతా మంత్రిత్వ శాఖ వర్గాల సమాచారం ప్రకారం ఈ ప్రాజెక్టులో భాగంగా దేశవ్యాప్తంగా నలభై అత్యాధునిక గాడిదల ఫామ్లను ఏర్పాటు చేయనున్నారు. ఈ ఫామ్లలో ప్రతి సంవత్సరం ఎనభై వేల గాడిదలను పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అందుకే పాకిస్తానీయులు గాడిదలను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అవసరమైతే వాటినే మేస్తుంటారు. నార్మల్గా అయితే ఓ మనిషి గాడిద మీద ఎక్కి వెళ్తుంటారు, ఇది సర్వసాధారణం. కానీ ఓ వ్యక్తి ఓ గాడిదను తన వీపుపై ఎక్కించుకుని నిచ్చెన మీదుగా బస్సుపైకి వెళ్లాడు. అలా ఉంది పాకిస్తాన్లో పరిస్థితి. ఇకపోతే పాకిస్తాన్లోకి గాడిద వచ్చిన సంఘటనపై సెనేట్ చైర్మన్ యూసఫ్ రజా గిలానీ ఫన్నీగా మాట్లాడారు. జంతువులు కూడా మన చట్టాలలో మన పాత్రను కోరుకుంటున్నాయని చమత్కరించారు. చైర్మన్ జోక్తో సభలో చప్పట్లు మోగాయి. మరోవైపు ఈ భద్రతా వైఫల్యంపై అధికారులు అంతర్గత విచారణ చేపట్టారు. సభలోకి గాడిద ఎలా ప్రవేశించిందని ఆరా తీశారు. సర్వీస్ కారిడార్ నుంచి గాడిద దారి తప్పి లోపలికి వచ్చినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. సభ కార్యకలాపాలు జరుగుతున్న సమయంలో ఏకంగా గాడిద సభలో ప్రవేశించడంతో పార్లమెంట్ భద్రతా చర్యలపై ఆందోళనలు తలెత్తుతున్నాయి.
ओ देखे, अरे ये तो पटवारी आ गया।
ఈ వీడియో సోషల్ మీడియాలో తీవ్ర కలకలం రేపుతోంది. క్షణాల్లో వైరల్ గా మారింది వీడియో. టైట్ సెక్యూరిటీ ఉండే పార్లమెంట్లోకి గాడిద ప్రవేశించడంపై నెటిజన్లు ఫన్నీగా రియాక్ట్ అవుతున్నారు. గాడిద తన సొంత కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్ ని కలిసి వారికి ఏదో చెప్పడానికి వెళ్లిందని ఒక నెటిజన్ కామెంట్ చేయగా, కుటుంబ సభ్యులను బాగా మిస్ అయిన గాడిద చివరికి తన ఇంటికి వెళ్లిందని ఇంకో నెటిజన్ కామెంట్ చేశాడు. తన సీటులో ఎవరో కూర్చున్నారని, అందుకే గాడిద అంత కోపంగా ఉందని మరో యూజర్ చమత్కరించాడు. మరోవైపు గతంలో ఇమ్రాన్ ఖాన్ చేసిన వ్యాఖ్యలను రీపోస్ట్ చేస్తున్నారు.
గాడిదపై ఎన్ని గీతలు గీసినా అది జీబ్రాగా మారదని, ఒక గాడిద గాడిదగానే మిగిలిపోతుందని ఆనాడు ఇమ్రాన్ ఖాన్ అన్నారు. అయితే ఈ వ్యాఖ్యలను పాకిస్తాన్ గురించి చేసినవే అని కామెంట్స్ చేస్తున్నారు యూజర్స్.
बड़ा उस सोसाइटी का हिस्सा भी था मैं और बड़ा welcome भी किया और बड़े कम ब्रिटिश सोसाइटी के अंदर लोगों को इस तरह एक्सेप्ट करते हैं। मैं पाकिस्तानी था, जो मर्जी मैं कर लूँ, मैं अंग्रेज़ तो बन नहीं सकता। आप अगर गधे के ऊपर लकीरें डाल दें तो वो जेबरा नहीं बन जाता, वो गधा गधा ही रहता है। तो इसलिए अगर गधे के ऊपर लकीरें डाल दें तो वो जेबरा नहीं बन जाता, वो गधा गधा ही रहता है। तो इस
ఏది ఏమైనప్పటికీ ఈ వీడియో పట్ల చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పాకిస్తాన్లో పరిస్థితి ఇంత దారుణంగా మారిపోయిందని వ్యాఖ్యానిస్తున్నారు. ప్రజలకు రక్షణ కల్పించాల్సిన వారు, మెరుగైన పరిపాలన అందించాల్సిన వారు దారి తప్పితే గాడిదలే చట్టసభల్లోకి వస్తాయని నెటిజన్లు వ్యంగ్యంగా పేర్కొంటున్నారు. పార్లమెంటు వంటి కట్టుదిట్టమైన భద్రతా ప్రదేశంలోకి జంతువు రావడం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసింది.